సనాతన సత్సాంప్రదాయ వేద మార్గీయులకు నమస్కరిస్తూ మనకు తెలియని మన ఋషులు కార్యక్రమానికి స్వాగతం. మనకు తెలియని అన్న పదంలో అనేక మూఢార్థాలు ఉన్నా వారి గురించి మన తరాలు, ముందు తరాల వారు మరొక్కసారి స్మరించుకోవాలనే మా ఈ తపన. మనలో చాలామంది ఋషులంటే అడవుల్లోనో హిమాలయాల్లోనో ముక్కు మూసుకుని తపస్సు చేసుకునేవారు అనే అపోహలు చాలా ఉన్నాయి. వారిని సాధువులని, సాధకులని, మౌని లేక ముని అని, సన్యాసి అని ఇలా రకరకాలుగా పిలుస్తారు. ఇక్కడ ఈ విషయం అవసరం లేకపోయినా ఒక చిన్న చమత్కారం కూడా చెప్తాను. అదేంటంటే, కొంతమంది సన్యాసి అంటే మరికొంతమంది సన్నాసి అంటూ ఉంటారు. మీరు వినే ఉంటారు. ఒకసారి ఇదే పదాల వ్యత్యాసం ఏమిటని ఒకరు ఒక అవధాని గారిని అడిగితే, ఇహపర సుఖాలను ఆశించకుండా అందరినీ వదిలేసిన వాడు సన్యాసి, అందరూ వదిలేసిన వాడు సన్నాసి అని ఆ అవధాని గారు సరదాగా చమత్కరించారు. ఇక విషయానికొస్తే, ఇందాక చెప్పుకున్నట్టు సాధువుల నుంచి సన్యాసులలాగానే ఋషుల్లో కూడా భేదాలు ఉన్నాయంట. అవేంటంటే, దేవలోకంలో ప్రతిష్ట కలవారిని దేవర్షి అని, ఉత్తమ శ్రేణికి చెందిన మహారుషులను బ్రహ్మర్షి అని, సాధారణ ఋషి స్థాయిని దాటిన వారిని మహర్షి అని, రాజుగా ఉంటూనే ఋషిత్వం పొందిన వారిని రాజర్షి అని అంటారని మనకు పురాణాల ద్వారా తెలుస్తోంది. మీకు ఋషి అంటే ఎవరో ఇప్పుడు పూర్తిగా అర్థమైందనుకుంటాను. ఇక మనం మన ఋషులు అనే ఈ కార్యక్రమంలోకి వెళ్ళి అనేక మంది ఋషుల గురించి వారు మనకు చూపించిన వేద మార్గంలో ప్రయాణిద్దాం. మన ఋషులు అనే కార్యక్రమంలో ఈరోజు మనం తెలుసుకోబోయే మహర్షి కర్దమ మహర్షి. ఉత్తమ శ్రేణికి చెందిన మహారుషులను బ్రహ్మర్షి అంటారు అని ఇందాక మనం చెప్పుకున్నట్లు ఆ కోవకి చెందినవాడే కర్దమ మహర్షి. అయితే ఇతను అందరికన్నా ముందు అంటే కృతయుగం నాటివాడు. సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువునే తన కుమారుడిగా పొందిన పుణ్యాత్ముడు. 9 మంది మహామునులకు పితామహులు. బ్రహ్మదేవుని మాట మీద సృష్టిని అభివృద్ధి చేసినందుకు ఇతనిని కర్దమ ప్రజాపతి అని కూడా అంటారు. ఇంత గొప్ప మహర్షి గురించి మనం తెలుసుకోవాలి కదా. అందుకే మన హిందూ ఛానల్ కృషి చేస్తోంది. జిజ్ఞాస జీవులైన మీకు ఎన్నో విషయాలను అందిస్తోంది. సరే, ఇక కర్దమ మహర్షికి ఆ చతుర్ముఖ బ్రహ్మకి ఉన్న సాంగత్యం ఏమిటో తెలుసుకుందాం. బ్రహ్మదేవుడు గంధర్వులని, అప్సరసలని, సిద్ధులని, కిన్నెరులని, కింపురుషులని సృష్టించాక ఋషులని సృష్టించాడు. వీరందరినీ ప్రజా సృష్టికి ఉపయోగించుకున్నాడు బ్రహ్మదేవుడు. ఒకరోజు బ్రహ్మ కర్దముణ్ణి పిలిచి, నువ్వు సృష్టి కార్యంలో నాకు సహాయం చెయ్యాలి అని చెప్పాడు. అందుకు కర్దముడు బ్రహ్మదేవుడి మాట కాదనలేక సరే అన్నాడు. కర్దమ మహర్షి సరస్వతీ నదీ తీరంలో ఆశ్రమం కట్టుకుని అహర్నిశలు విష్ణువుని ధ్యానిస్తూ విష్ణుమూర్తి కోసం 10,000 సంవత్సరాలు తపస్సు చేశాడు. ఆ తపస్సుకి మెచ్చుకుని స్వామి అతని ముందు ప్రత్యక్షమయ్యాడు. ఏ వరం కావాలో కోరుకోమన్నాడు.
దానికి కర్దముడు, నేను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను, అది కూడా సుఖాల కోసం కాదు, సృష్టి కార్యానికే, నువ్వు అనుమతిస్తేనే పెళ్లి చేసుకుంటా అని చెప్పాడు. అందుకు విష్ణుమూర్తి, మహర్షి, నువ్వు కోరుకున్నట్లుగానే జరుగుతుంది. బ్రహ్మవర్త దేశపు రాజు తన భార్యతో సహా వచ్చి తన కూతుర్ని నీకిచ్చి వివాహం చేస్తారు. నీకు 9 మంది కూతుర్లు పుడతారు. ఆ కూతుళ్ళకి 9 మంది మునులు పుడతారు. నీ తపస్సు వల్ల నీలో కూడా నేనే ఉన్నానని తెలుసుకుంటావు. నా అంశతో నేనే నీకు కొడుకుగా పుడతాను అని చెప్పి అంతర్ధానమవుతాడు. మహావిష్ణువు మాట తప్పుతుందా? కొంతకాలానికి బ్రహ్మవర్త దేశపు రాజు స్వయంభూడు తన భార్యతో కలిసి వచ్చి తన కూతురు దేవహుతిని పెళ్లి చేసుకోమని కర్దముణ్ణి అడుగుతాడు. అందుకు కర్దముడు, పెళ్లి చేసుకుంటా కాని పిల్లలు పుట్టేదాకానే ఉంటాను, తరువాత తపస్సు చేసుకోవటానికి వెళ్ళిపోతాను అని చెబుతాడు. తన భార్యతో కూతురికి విషయం చెప్పి ఆమె అభిమతం తెలుసుకోమని చెప్తాడు. ఆమె తన కుమార్తె దేవహుతితో విషయం చెప్తుంది. అప్పుడు దేవహుతి, అంతటి మహానుభావుణ్ణి అర్ధాంగిని కావటం అంటే అదృష్టం ఏముంటుందమ్మా అంటూ ఆనందంతో అంగీకరిస్తుంది. ఆమె భక్తి ప్రపత్తులు విని ఎంతో సంతోషించింది. ఇది సాక్షాత్తు ఆ సర్వాంతర్యామి లీలా వినోదమే అని వారిద్దరికీ పెళ్లి చేస్తాడు స్వయంభవుడు. కొంతకాలానికి దేవహుతి 9 మంది ఆడపిల్లలకు జన్మనిస్తుంది. పిల్లలు కలిగారు కదా, ఇక నేను తపస్సు చేయటానికి వెళతాను అని చెప్తాడు కర్దముడు. దానికి బదులుగా ఇంతమంది పిల్లల్ని పెంచి పెద్ద చేసి పెళ్లిళ్ళు చెయ్యటం నా ఒక్కదాని వల్ల కాని పని. పిల్లల పెళ్లిళ్ళయ్యి నాకు ఒక మగపిల్లవాడు పుట్టేదాకా ఉండమని కోరుకుంటుంది దేవహుతి. కర్దమునికి విష్ణువు చెప్పిన మాటలు గుర్తుకు వచ్చి అందుకు సమ్మతించి విష్ణువుని పూజిస్తే నీకు ఆ నారాయణుడే కొడుకుగా పుడతాడని చెప్తాడు కర్దముడు. దేవహుతి పరమానంద భరితురాలై భర్త పాదాలకు నమస్కరించి, అలా జరిగితే నా జన్మ సార్థకమవుతుంది స్వామి అంటుంది. ఇక ఆ రోజు నుంచి దేవహుతి హరినామస్మరణం చేస్తూనే పిల్లల్ని చూసుకునేది. కొంతకాలానికి వారికి శ్రీ మహావిష్ణువే కొడుకుగా జన్మిస్తాడు. అతనికి కపిలుడు అని నామకరణం చేస్తారు ఆ దంపతులు. భగవంతుడే తనకు కొడుకు రూపంలో పుట్టాడని తెలుసుకున్న కర్దముడు కపిలునికి నమస్కారం చేసి ప్రదక్షిణ చేసి మోక్షాన్ని ప్రసాదించమని కోరుకుంటాడు. దానికి బదులుగా కపిలుడు విష్ణుమూర్తి అంశ అయినా నన్నే తలుచుకుంటూ తపస్సు చేసి మోక్షాన్ని పొందు అని చెబుతాడు. అతని ఆదేశానుసారం కర్దమ ప్రజాపతి ఆజన్మాంతం శ్రీ మహావిష్ణువుని స్తుతిస్తూ మోక్షాన్ని పొందుతాడు. ఇదండి కర్దమ ప్రజాపతి గురించి మన పురాణాలు చెప్పిన విషయాలు. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువునే కొడుకుగా పొందిన ఆ కర్దముడు చరితార్థుడైనాడు. మరి మన ఋషులు అనే శీర్షికలో మనం తెలుసుకోబోయే మరొక మహర్షి ఎవరో తెలుసా? ఇంకెవరు, కర్దమునికి విష్ణు అంశతో కొడుకుగా పుట్టిన కపిల మహర్షి గురించి. మరింకెందుకు ఆలస్యం, ఆ తరువాతి భాగాన్ని కూడా చూడండి. Jai Hindu, Jai Hind.